Medak జిల్లా నర్సాపూర్ నియోజకవర్గానికి చెందిన సేవారత్న అవార్డు గ్రహీత రాష్ట్ర బీసీ నాయకులు బండారి గంగాధర్ ఢిల్లీలో బీసీ నాయకులతో కలిసి జంతర్ మంతర్ వద్ద నిర్వహించిన BC నినాదం ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనగణనలో కులగణన జరపాలని, బీసీలకు అన్యాయం జరగకుండా ఎవరు వాటా వాళ్ళకి ఇవ్వాలని డిమాండ్ చేశారు. బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు చిరంజీవి, హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్ ఆజాద్, తెలంగాణ తొలి స్పీకర్ మధుసూదనాచారి తదితరులు పాల్గొన్నారు.
గ్రహణంలో ప్రాణాలు తీసుకునే దాంట్లో బీసీ జాతి ముందున్నది సమాజం గమనిస్తుంది. కానీ ఏదైతే పాలకాలు పాలక వర్గాలు చేపడుతున్నటువంటి ప్రభుత్వాలను నిర్వహించేటటువంటి అంశం మాత్రం ఆధిపత్య కులాల చేతుల్లో బందీగా ఉంది బందీగా ఉంది అని చెప్తూ మనము ఎన్నో వేదికల మీద కాలుకు గజ్జగట్టింది మనమే, ఆట ఆడింది మనమే, పాట పాడింది మనమే, ఈ యొక్క బందుకులు పట్టింది కూడా మనమే. ఈరోజు తెలంగాణ గురించి బలిదానం చేసినటువంటి పన్నెండు వందల మంది అమరవీరులలో చిన్న వయసులో శ్రీకాంతాచారి గారు ఆత్మ బలిదానం చేసుకుంటే బీసీ బిడ్డ మన బీసీ జాతులకు ఈ రోజు ఏ రకంగా అయితే న్యాయం జరుగుతుందనే ఒక సంకల్పమైన దృఢమైన ఆలోచనతో ఈరోజు అమర నిరాహార దీక్ష చేపట్టడం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి మహోన్నతులు ఉన్నటువంటి మన జాతులు ఒకతాటిపైకి వస్తూ రేపు జరగబోయే ఏదైతే బీసీ అని చెప్పుకుంటున్న ఈ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీజీ గారిది కుర్చీని కదిలించే ఉద్యమాలు వస్తే కనుక బీసీలకు న్యాయం జరగదు. కాబట్టి ఈ కుర్చీని కదిలించే ఉద్యమాలను చేయాలని చెప్పి ఈ యొక్క జంతర్ మంతర్ వేదికగా ఈ రోజు మన యొక్క
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.